Hello friends, మన సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబర్ మనతో రూమ్ కార్డ్ ఆడదామని చెప్పి వచ్చాడు బ్రో. వచ్చి ఆ బ్రో నాతో గేమ్ ఆడతాం మొదలుపెట్టాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీరు అందరూ ఫుల్గా వాచ్ చేసి ఈ వీడియో ఎంత టైం ఉందో చూడండి ఫ్రెండ్స్. మీరు ఫుల్గా వాచ్ చేస్తేనే మీకు ఈ యొక్క వీడియోలో ఉన్న కంటెంట్ అన్నది ఏంటన్నది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ బ్రో నాతో గేమ్ ఆడతాం మొదలుపెట్టాడు. ఇద్దరం కలిసి రూమ్ కార్డ్ ఆడుతున్నాం. ఈ బ్రో చాలా కష్టపడుతున్నాడు. ఈ బ్రో నాతో ఆడి, అన్న నేను నీతో గేమ్ ఆడి గివ్ అవే గెలుచుకోవాలనుకుంటున్నాను అన్న అని చెప్పి చిన్న మెసేజ్ చేసి వచ్చాడు. ఓకే బ్రో అన్నాను. సరే, తను అడిగింది ఏంటంటే, నేను గెలిచినా ఓడిపోయినా నాకు గివ్ అవే ఇయ్యి అన్న, నాకు ఫిస్ట్ స్కిన్ వచ్చింది, ఆ స్కిన్ వీక్లీ పాస్ ఒకటి తీసి పెట్టన్నా అన్నాడు. సరే నువ్వు గెలువు తమ్ముడు, ఇస్తాను కంపల్సరిగా అన్నాను నేను అని చెప్పి మేమిద్దరం గేమ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. గేమ్ ఎండ్లో ఏం జరిగిద్ది అన్నది, బోయా ఎవరు కొడతామన్నది చూడండి ఫ్రెండ్స్. మీరు కంపల్సరిగా మన ఛానల్లో నుంచి ఎక్కడి నుంచి వీడియో వచ్చిన ప్రతి ఒక్కసారి మీకు ఒక గివ్ అవే ఇస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఆ గివ్ అవే ఏంటి అన్నది మీకు తెలవాలి అంటే ఎలాగంటే, మన వీడియోని ఫుల్గా వాచ్ చేయాలి. మన వీడియో ఎంత ఉందో అంత వాచ్ చేయాలి. దాన్ని మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. మీరు ఎంతమంది ఫుల్గా వీడియో కామెంట్ చేస్తారో చూసి మీ అందరినీ నేను ఒక కామెంట్ పిక్కర్ గివ్ అవేలో లైవ్గా చేసి పెడతాను ఫ్రెండ్స్. మీకు లైవ్లోనే నేను మీకు గివ్ అవే ఇద్దామని చెప్పి నిర్ణయించుకున్నాను. ఈ వీడియోకి మన సబ్స్క్రైబర్లు ఇప్పుడు 588 ఉన్నారు ఫ్రెండ్స్. మినిమం 500 లైక్స్ వస్తే నేను ఈ 500 కానీ 400 లైక్స్ వచ్చినా సరే లైక్స్ కామెంట్స్ కంపల్సరీగా 300 అయినా రావాలి ఫ్రెండ్స్. కామెంట్స్ 300 వచ్చినాయి అనుకో, కామెంట్ పిక్కర్ గివ్ అవేలో మీకు కంపల్సరీగా వీక్లీ పాస్ ఒక్కరికి ఆ ర్యాండమ్గా అందుట్లో కామెంట్ పిక్కర్ ఏ విధంగా అయితే చేసిద్దో ఒకరిని అనౌన్స్మెంట్ చేసిద్ది కాబట్టి ఆ ఒక్కరికి వీక్లీ పాస్ తీసి పెడతాను ఫ్రెండ్స్.
కాబట్టి ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేసి కంపల్సరిగా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైతే ఫుల్గా వాచ్ చేసి కామెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఈ
ఒకటి
గివ్ అవే గెలుచుకునే అదృష్టం ఉంటుంది ఫ్రెండ్స్. కంపల్సరిగా మర్చిపోవద్దు. ఇక్కడ నుంచి మనం కొద్ది కొద్దిగా గివ్ అవే సంఖ్య పెంచుతూనే ఉంటాను ఫ్రెండ్స్. నేను నాతో పాటు గేమ్ ఆడిస్తాను, మీరు కూడా రూమ్ కార్డులు పెట్టి గేమ్ ఆడిస్తాను. మీతో కూడా గెలిచిన వాళ్ళకి గివ్ అవే ఇస్తూనే ఉంటాను. ఇట్ట అనేకమైన చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. నేను ఇంకా మీరల్లా నాకు చేయాల్సింది ఏంటంటే, మన కొత్త ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఇలాగే ప్రీపేర్ ఆడే వాళ్ళందరికీ మన ఛానల్ గురించి కొద్దిగంత ప్రమోషన్ చేయండి. వాళ్ళు కూడా మీకులాగా గివ్ అవే గెలుచుకుంటారు.
6 రోజుల్లో
ఒక రోజున ఏదో ఒకటి ఒక వీడియోలో నేను కంపల్సరీగా ఇప్పుడు వరకు మన సబ్స్క్రైబర్లకి ఎంతమందికి నేను ఈ గివ్ అవేస్ ఇచ్చానో అన్నది ఒక వీడియో కూడా పెడతాను చూడండి ఫ్రెండ్స్. మామూలుగా ఇచ్చిన వాళ్ళందరికీ అవసరం లేదు ఫ్రెండ్స్. నా దగ్గర నేను తీసిన ప్రతి ఒక్కరికి నేను ఫోన్పేలో నుంచే ఈ గూగుల్ పే రిడీమ్ కోడ్ తీసి పెట్టాను కాబట్టి ఆ రిడీమ్ కోడ్లు అన్నీ నేను ఒక వీడియోలో తీసి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ మాత్రం చాలా ఒరిజినల్ కంటెంట్తోనే వెళ్తున్నాను ఫ్రెండ్స్ నేను. మీరు నాకు ఎంత సపోర్ట్గా ఉంటుంటే నేను అంత గివ్ అవేస్ పెంచుతూ పోతాను ఫ్రెండ్స్.
అంట మేము ముగ్గురు పెట్టుకుని నలుగురిని పెట్టామండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ బ్రో వాల్స్ వేసుకొని పద్దాకలు దాక్కుంటున్నాడు.
చాలా
నా దగ్గర ఏం వాల్ లేదు ఫ్రెండ్స్, అందుచేత నేను బయటికి రావట్లేదు.
ఒకసారి రెండన్నా వచ్చాడులే.
ఆ బ్రో అలా చేసి ఇలా చేసి ఎట్టయితేనే కొడదామని చూస్తున్నాడు కానీ అవ్వట్లేదు ఆ బ్రోకి. చూడండి ఫ్రెండ్స్, గేమ్ మాత్రం చాలా బాగా ఆడుతున్నాడు ఫ్రెండ్స్. ఆ బ్రో
అబ్బా అయిపోయింది లోకేష్
ట్రై చేస్తున్నాడు ఎక్కడికెక్కడికే ఏదైనా సరే బొయ్య కొట్టాలి అని ఒక కష్టపడతా ఉన్నాడు.
పెద్ద
ప్రజెంట్ 1 vs 1 కొట్టుకున్నాం, ఇద్దరం చెరొక రౌండ్ సాధిస్తున్నాడు ఆ బ్రో. చాలా కష్టపడుతున్నాడు. నా దగ్గర ఏం వాల్స్ లేవు బ్రో, అందువల్ల నేను బయటికి వెళ్లకుండా ఈ స్తంభాలు వీటితోనే కవర్ తీసుకుంటూ గేమ్ ఆడుతున్నాను. ఓ షేట్, ఆ బ్రోనే కొట్టేశాడు. ఈ బ్రో పేరు వచ్చి హంతకుడు అంట. చాలా దారుణంగా ఆడుతున్నాడు గేమ్.
మీరు కూడా ఈ విధంగా గేమ్ ఆడేవాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను గేమ్లోకి వచ్చినప్పుడు మ్యాక్సిమం కుదిరితే నేను ఎక్కువ శాతం లైవే చేస్తానికి ప్లాన్ చేస్తాను ఫ్రెండ్స్. బట్ ఏంటంటే మీకు గివ్ అవేస్ ఇవ్వటానికి కొద్దిగా మనీ ప్రాబ్లం వల్ల నేను లైవ్ కూడా అరేంజ్మెంట్ చేయట్లేదు. లేకపోతే లైవ్లో కూడా మీకు లైవ్లోనే గివ్ అవేస్ ఇచ్చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి మన ఛానల్లో గివ్ అవే తీసుకున్న వాళ్ళు మిగతా వాళ్ళకి కూడా గివ్ అవే వచ్చిందాక కొద్దిగా వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ అగైన్ అగైన్ తీసుకోకుండా ఇలా జరగకూడదని చెప్పి నేను కామెంట్ పిక్కర్ గివ్ అవే ఇద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్రో వాల్స్ బాగా వేసుకుంటున్నాడు బ్రో, కవర్ బాగా తీసుకుంటున్నాడు. మనం ఏమని రష్కి వెళ్ళిపోతున్నాం బాగా. ఆ బ్రో మోసపోయాడు. ఇప్పుడు మన దగ్గర ఉన్న గన్నుకి, మన దగ్గర ఉన్న గన్నుకి స్కిన్స్ యాట్రిబ్యూట్స్ ఎక్కువ ఉండటం వల్ల ఆ బ్రో తీసుకోలేకపోతున్నాడు మనల్ని. ఆ బ్రో దగ్గర ఏమైనా స్కిన్స్ లేవు. ఈ విధంగా బాధపడే వాళ్ళు ఎవరున్నా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. మనం ఇచ్చే గివ్ అవే మీరు కూడా గెలుచుకోవచ్చు ఫ్రెండ్స్. గన్ స్కిన్స్ లేవన్నా ఏం లేవన్నా సరే మనం చాలా అన్నీ మన ఛానల్లో ఫ్రీగానే ఇద్దాం ఫ్రెండ్స్. మెయిన్ థింగ్, ఈ వీడియో ఫుల్గా వాచ్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి ఈ month September month booyah pass కూడా తీసి పెడదామని చెప్పి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కాబట్టి 400 కామెంట్స్ కంపల్సరిగా కంప్లీట్ చేయండి ఫ్రెండ్స్. మీరు 400 కంప్లీట్ అయిన ఎమ్మటతోనే 300కి వీక్లీ పాస్ ఇస్తాను, 400కి బోయే పాస్ తీసి పెడతాను ఫ్రెండ్స్ ఒక్కరికి. మీరు మాత్రం మిషన్స్ కంప్లీట్ చేసుకొని ఉండాలి ఫ్రెండ్స్. నేను బోయే పాస్ తీసి పెడతాను, అది 400 డైమండ్స్కే తీసి పెడతాను ఫ్రెండ్స్. మీరు మిగతా ఈ మిషన్లు పూర్తి చేసుకొని ఆ బోయే పాస్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అది కామెంట్ పిక్కర్ గివేలోనే చేస్తాను లైవ్లో. అది ఎవరినైతే ర్యాండమ్గా ఫిక్స్ చేస్తుందో వాళ్ళకి ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. మీరు కామెంట్ మర్చిపోతే మాత్రం నేను చేయగలిగింది ఏం లేదు. కామెంట్లు కంపల్సరీగా పూర్తి చేయండి ఫ్రెండ్స్. లైక్స్ కూడా, వీటితో పాటు లైక్స్ కూడా మీరు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. గేమ్ కొద్దిగా ఇక్కడ స్పీడ్గా ఉందని చెప్పి ఏం జరిగిందని అనుకోవద్దు ఫ్రెండ్స్. గేమ్ బాగా, వీడియో బాగా లెంత్ అయిపోతుందని చెప్పేసి నేనే కొద్దిగా అంత గేమ్ని స్పీడ్ పెంచాను ఎడిటింగ్లో. కొద్దిగా అంత జస్ట్ ఒక పాయింట్ స్పీడ్ పెంచి గేమ్ని రన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మరీ ఓవర్ స్పీడ్ ఏమి ఉండదు.
బాగా లాగుతూ ఆడుతూ ఉన్నాం. ఆ బ్రో దానుకుంటున్నాడు, నేను దానుకుంటున్నాను కొద్దిగా. చూడండి friends, oh shit, red ball character వేసి నన్ను కిల్ చేసేద్దాం అనుకున్నాడు ఆ బ్రో. సాధిస్తున్నాడు చాలా వరకే ఆ బ్రో కష్టపడతా ఉన్నాడు. లాస్ట్కి ఎండ్కి ఏం జరిగిద్ది అన్నది మీరు గెస్ట్ చేయగలిగితే ముందుగానే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఆ బ్రో ఏ విధంగా
అసలు మేమిద్దరం నాతో గేమ్ ఆడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టపడతా ఉన్నాడు ఆ బ్రో బొయ్య కొట్టాలని. అటు దానుకుంటున్నాడు, ఇటు దానుకుంటున్నాడు, మంచి స్టేటస్ వాడుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి, వాల్ సాక్స్ ఆటేస్తున్నాడు బ్రో, వ్యవసాయ దానుకుంటున్నాడు వెళ్ళి. చాలా స్టేటస్గా ఆడుతున్నాడు గేమ్ కానీ, బట్ ఎండ్కి ఏం జరిగిద్ది అన్నది గెస్ట్ చేయగలగాలి మీరు ఫ్రెండ్స్. ఈ బోయే పాస్లో మీరు ఇంకో పని కూడా చేయాలి ఫ్రెండ్స్. ఎంతమంది అయితే కామెంట్ చేస్తారో ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక నా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. లైక్స్ కామెంట్స్ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. 400 లైక్స్కి 400 కామెంట్లకి ఏది మన వీడియో ఎంత వాచ్ చేశారు ఫుల్గా, మన వీడియో ఎంత ఉందో ఫుల్గా వాచ్ చేసిన వాళ్ళు మాత్రమే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోని ఫుల్గా వాచ్ చేసి అన్నా ఇదిగో మేము ఫుల్గా వాచ్ చేసాము అన్న వాళ్ళు మీరు ఎంతమంది కామెంట్ చేస్తారో నాకు తెలిసిద్ది ఫ్రెండ్స్. మీరు ఎంతమంది ఫుల్గా వాచ్ చేశారు అన్నది నాకు తెలిసిపోద్ది, నేను చూసుకుంటాను. అది చూసుకొని దాన్ని బట్టి మిమ్మల్ని నేను తీసుకుంటాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు ఎంతమంది అయితే ఫుల్గా వాచ్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారో మినిమం మన 588 ఉన్నారు సబ్స్క్రైబర్లో, 400 కామెంట్స్ కంపల్సరీగా రావాలి ఫ్రెండ్స్. నాకు 400 కామెంట్స్ వస్తే ఈ నెల బోయే పాస్ తీసి పెడతాను ఒక్కరికి. 300 కామెంట్స్ వస్తే వీక్లీ పాస్ తీసి పెడతాను ఫ్రెండ్స్. ఇది మాత్రం నేను మీకు చెప్తున్నాను, కంపల్సరీగా చేసి పెడతాను. ఈ వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీరు చూస్తారని కోరుకుంటూ అక్కడ రచ్చ మొదలేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు ఆ బ్రో 6 రౌండ్స్ కొట్టేసేసాడు, మనం 3 రౌండ్స్లోనే ఉన్నాం. ఆ బ్రో ఇంకొక రౌండ్ కొడితే బొయ్య కొట్టేస్తాడని చెప్పి నేను అనుకుంటున్నాను. బ్రో అసలు ఈ రూమ్ కార్డు పెట్టింది కూడా ఆ బ్రోనే పెట్టాడు, నేను కాదు పెట్టింది. ఆ బ్రో చూడండి కవర్లో అసలు మామూలు కవర్ తీసుకోవట్లేదు, అసలు బయటికే రావట్లేదు, వాల్స్ మీద వాల్స్ వేస్తూ ఉన్నాడు, రచ్చ రచ్చ చేసేస్తూ ఉన్నాడు.
ఓ షేట్, ఏడో రౌండ్ కూడా కొట్టేశాడు బ్రో. ఎలా మనం బోయే కొడతామా, ఆ బ్రో బోయే కొడతాడా? ఏం చేయాలి, ఎలాగా, ఏం జరిగింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే మన వీడియో ఫుల్గా వాచ్ చేయాలి ఫ్రెండ్స్ మీరు. ఇది సంగతి. చూడండి, ఈ బ్రో మామూలు కవర్ తీసుకోవట్లేదు. అయిపోయా అయిపోయా అయిపోయా, రెడ్ బాల్. ఓకే, మనమే కొట్టేశాం. ఓకే, ఎక్కడి నుంచి ఆ బ్రో ఏం జరిగిద్దో చూడండి ఫ్రెండ్స్. అసలు ఆ బ్రో మాత్రం మనల్ని కిల్లు కొట్టే ఛాన్స్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మళ్ళీ వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్, అస్సలు తగ్గేదే లేదు. మనం ఆ బ్రోని ఏదో ఒక విధంగా కిల్లు చేసేసి బోయా మనమే కొట్టాలి. లేకపోయిందనుకో అమ్మబాబాయ్ అనిద్ది మనకు తర్వాత. ఏం జరిగిందో అర్థం కాలేదు. ఆ బ్రో మాత్రం వాల్స్ వేసుకొని చుట్టూ వాల్స్లోనే ఉండిపోయాడు. చూడండి ఫ్రెండ్స్, అదిగో ఎలిమినేట్ అయిపోయాడు, ఎందుకనో తెలవదు. ఫ్యాక్టరీలోకి వచ్చాం ఫ్రెండ్స్. ఓ సారీ, ఫ్యాక్టరీ కాదు ఫ్రెండ్స్, ఇది పీక్. మన పీక్లో వచ్చేసాము ఇప్పుడు. పీక్లో ఫైట్ మామూలుగా ఉండదు ఫ్రెండ్స్.
చచ్చిపోవాలనిపిస్తుంది కానీ బట్.
ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు మనం గేమ్ ఆడుతున్నాను ఫ్రెండ్స్. నేను ఆ గేమ్ ఆడేటప్పుడు ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. ఇదిగోండి చూడండి, ఈ బ్రో ఇక్కడ వాల్ చేసుకొని చక్కగా ఓ షేట్, ఆరో రౌండ్ కూడా మనమే గెలిచేసాం. ఇంకా 2 రౌండ్స్ కొడితే బోయా ఎవరిదన్నది బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీరు మాత్రం మన ఛానల్కు కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కామెంట్ 300 కామెంట్స్కి వీక్లీ పాస్, 400 కామెంట్స్కి బోయా పాస్. ఈ రెండు మీకోసమే ఫ్రెండ్స్. కాబట్టి ఇది ఎవరు అచ్చు అవుతారో చూద్దాం ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైతే ఈ వీడియోకి కంప్లీట్ చేస్తారో వెంటనే నేను లైవ్ పెట్టేసి లైవ్లో మీకు గివ్ అవే ఇస్తాను ఫ్రెండ్స్. నేను ఒక రోజు ముంగలే చెప్తాను ఫ్రెండ్స్ మీకు లైవ్ నేను ఎప్పుడు పెడుతున్నాను అన్నది. మ్యాక్సిమం ఈరోజు సండే కాబట్టి ఇవాళ లైవ్ పెడదామని చెప్పి ఆలోచించాను, బట్ నాకు టైం కుదరట్లేదు.
ఒకవేళ కానీ టైం కుదిరింది అనుకో ఫ్రెండ్స్, ఒక గంట 2 గంటల ముంగలు నేను మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. సాధ్యమైనంత వరకు మీ అందరూ లైవ్కి వచ్చేసడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ముందుగా ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాలే కానీ బట్ మా సైడ్ వాన కురవటం వల్ల నేను అనుకున్న ఈ మొత్తం టైంకి అవ్వట్లేదు. అదే బాగా ప్రాబ్లంగా ఉంది. ఏమనుకోద్ది ఫ్రెండ్స్, ట్రై చేద్దాం. మీతో నేను లైవ్ ఆడిస్తాను, లైవ్లోనే గేమ్ ఆడదండి, లైవ్లోనే గివ్ అవే తీసుకుంది. ఇంకా మనం చాలా బూస్ట్ అవ్వాలి ఫ్రెండ్స్. మన ఛానల్లో బూస్ట్ అయ్యే కొద్దిగా ఎట్టయితేనే బోయా ఎవరు కొట్టారో చెప్పండి ఫ్రెండ్స్. బోయా మనమే కొట్టేసాం ఫ్రెండ్స్. అయినా సరే ఆ బ్రోకు మాత్రం చాలా ఫీల్ అవుతున్నాడు. ఆ బ్రో దగ్గర నా దగ్గర గన్ స్కిన్ లేవన్నా, నాకు ఫిస్ట్ స్కిన్ కావాలన్నా అని చెప్పి చాలా ఫీల్ అయ్యాడు ఆ బ్రో. కాబట్టి ఆ బ్రోకి నేను ఓడిపోయినా సరే ఆ బ్రోకి మాత్రం కంపల్సరీగా నేను గివ్ అవే ఇద్దామని చెప్పి నిర్ణయించుకున్నాను ఫ్రెండ్స్. గివ్ అవే ఇచ్చింది కూడా ఆ వీడియో.